హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కారు ఇంటీరియర్ ఎలా చేయించుకోవాలి, కారు సీట్ కవర్స్ తక్కువ బడ్జెట్లో నీట్గా ఎక్కడ కుట్టించుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు అయితే విజయవాడ అయితే రావడం అయితే జరిగింది. చాలా రోజులు అయితే ఇంటీరియర్ క్లీనింగ్ అయితే చేపిద్దామని అనుకుంటున్నాను, కాకపోతే కుదరలేదనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఈ రోజు అయితే బండి అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఈ ఇంటీరియర్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన సీట్ కవర్స్ అయితే కుట్టించడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నది, మొత్తం కూడా అయిన తర్వాత ఎలా ఉన్నది అన్నది కూడా పూర్తిగా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఇంటీరియర్ అయితే ఇలా అయితే ఉన్నదనమాట. దీన్ని ఎలా కన్వర్ట్ అయితే చేస్తారో ఒకసారి అయితే చూడొచ్చు. మన ఇంటీరియర్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోవడం అయితే జరిగింది. అంతా కూడా మొత్తం కూడా నీట్గా అయితే శుభ్రంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అయితే డోర్ అయితే మొత్తం కూడా ఇంటీరియర్ క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనకి ఎంత అద్భుతంగా అయితే ఉన్నదో ఒకసారి అయితే చూసేయచ్చు. ఇలా మన కార్ని కనీసం సంవత్సరానికి 2 సార్లు అయితే క్లీనింగ్ అయితే చేయించుకుంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఫైనల్గా కారు ఇంటీరియర్ అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. మనకే ఫస్ట్ చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా తేడా అయితే ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇక్కడైతే మనం వచ్చేటప్పటికి చేపించింది రోహిత్ కారు సెరామిక్ వర్క్స్ అనమాట. ఇది విజయవాడ. వీళ్ళు చాలా ఎక్సలెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే సీట్ కవర్లు అయితే చేయించడానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మన కారు సీట్ కవర్స్ మొత్తం కూడా పాడైపోయినాయండి. ఇప్పుడైతే మనం నాగూర్ మీరా సీట్ కవర్స్ దగ్గర అయితే చేయించడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా అయితే చేశారు. లాస్ట్లో ఎలా వచ్చింది ఏంటనేది మొత్తం కూడా చూసేద్దాం. మన కారుకున్న సీట్స్ అన్నీ కూడా విప్పదీయడం అయితే జరిగింది. విప్పదీసి మొత్తం కూడా మన పాత సీట్ కవర్స్ అయితే రిమూవ్ అయితే చేసేయడం అయితే జరిగినది. నేను వీళ్ళ దగ్గర ఎందుకు చేయించానన్న దాని గురించి అయితే వివరించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు సీట్ కవర్స్ ఇప్పదీసిన తర్వాత ఓన్లీ సీట్ కవర్ తగిలించడమే కాకుండా మనకి సీట్ హైట్ తగ్గట్టుగా తర్వాత వచ్చి దాంట్లో ఏమన్నా కొంచెం స్ప్రింగులు కానీ ఏమన్నా పోయినట్లయితే కంపల్సరీ అవన్నీ కూడా రిపేర్ చేసి మనకైతే ఈ సీట్లన్నీ కూడా ఎంతో చక్కగా అయితే చేయడం అయితే జరుగుతుంది. అందువల్ల అయితే మనం ఇక్కడైతే చేయించడం అయితే జరిగినది. డ్రైవర్ సీట్ అయితే కొంచెం అయితే కిందకైతే రావడం అయితే జరిగింది. దానికి ఏంటంటే తగ్గట్టుగా ఇక్కడైతే స్పాంజీలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం ఇప్పుడైతే వీక్షిస్తున్నాం అనమాట. ఈ షాప్లో ముగ్గురు వ్యక్తులు అయితే పనిచేయడం అయితే జరుగుతుందండి. ఇతను వచ్చేటప్పటికి కారులో ఉన్న సీట్లన్నీ ఇప్పదీసి పాత కవర్లు తీసి మళ్ళీ కొత్త కవర్లు వేసి తరువాత వచ్చేటప్పటికి మళ్ళీ ఆ కారులో అయితే సెట్ చేయడం వరకు ఇతనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. మన డ్రైవర్ సీట్ అయితే మొత్తం కూడా అయిపోయింది అనమాట. ఒకసారి అయితే మన అయితే సీట్ కవర్ అయితే చూడొచ్చు. ఇలా అయితే మనం చేపించడం అయితే జరిగింది. ఈ సీట్లు ఇంత అద్భుతంగా తయారవ్వడానికి ముఖ్య కారణం ఎవరంటే ఇతనేనమాట. చాలా అద్భుతంగా కటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ కటింగ్ చేసిన సీట్లు మొత్తం కూడా మనకైతే స్టిచ్చింగ్ అయితే అటే పక్క ఉన్న వ్యక్తి అయితే మనకైతే ఈ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేయడం అయితే జరిగింది. మనకి వెనకాల బ్యాక్ సీట్ కూడా కొంచెం కిందకైతే అవ్వడం అయితే జరిగినాయండి. అందువల్ల ఏంటంటే దీంట్లో కూడా ఫోమ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంచెం హైట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ నాగుల్ మీరా సీట్ కవర్స్ వాళ్ళు అయితే చాలా అద్భుతంగా అయితే చేస్తారు. చాలా సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నది. మనకైతే స్టీరింగ్ కవర్ కూడా అయితే వేయడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. ఇంత అద్భుతంగా అయితే వేయడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా ఎంత కాస్ట్ అయిందని అనుకుంటున్నారా? మొత్తం 7,000 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ సీట్ కవర్ మొత్తం కూడా కుట్టినందుకు మళ్ళీ ఫిట్ చేసినందుకు మొత్తం అన్నీ కూడా 7,000 అయితే తీసుకోవడం అయితే జరిగింది. కానీ వీళ్ళ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. మనకి ఎంత టెన్షన్ పెట్టినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. కంగారు పడకుండా పూర్తిగా నీట్గా ఎంతో చక్కగా అయితే మనకైతే వర్క్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ షాపు అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన విజయవాడలో ఆంధ్ర హాస్పిటల్ ఉంది కదండి. ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలో రెయిన్బో హాస్పిటల్ అయితే ఉన్నది. రెయిన్బో హాస్పిటల్ ఎదురుగానే ఈ షాప్ అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.